రాజకీయాల్లో శత్రువులు మిత్రులవుతారు, మిత్రులు శత్రువులవుతారనే నానుడి అందరికీ బాగా గుర్తుంది. కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిలను నియమిస్తూ A I C C general secretary K C Venugopal ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ ఏర్పాటు చేసిన సమయంలో ఏపీలో కాంగ్రెస్ ఉనికిని కోల్పోయింది. ఒకప్పుడు రాష్ట్రాన్ని శాసించిన కాంగ్రెస్ ఏపీలో డిపాజిట్లు కోల్పోయింది. ఏపీలో కాంగ్రెస్ ఉనికిని చాటి చెప్పింది కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఏపీ రాజకీయాల్లో షర్మిల కీలక పాత్ర పోషిస్తుంది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవకపోయినా ఉనికిని చాటుకునే ఒక గౌరవప్రదమైన హోదా దక్కుతుంది. ఏపీలో రెండే పార్టీల ఆధిపత్యం ఎక్కువగా కనపడేది. ఒకటి వైఎస్ఆర్సీపీ, రెండు దేశం. కాంగ్రెస్ కనుమరుగైన తరువాత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం జగన్ వైపే తిప్పుకున్నారు. షర్మిల రాకతో తిరిగి తన స్థానాన్ని భర్తీ చేయగలదా? ఈ వీడియో నచ్చినట్లయితే.